హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో శనగపిండితో ఎంతో రుచిగా ఉండి sweet recipe చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఎప్పుడైనా తియ్యగా తినాలనిపిస్తే ఈ హల్వా ట్రై చేయండి. కమ్మగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా చాలా రుచిగా ఉంటుంది. శనగపిండితో తయారు చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ. అలాగే ఎప్పుడైనా ఇంట్లో దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలనుకున్నా కూడా ఈ స్వీట్ని చిటికలో రెడీ చేసేసుకోవచ్చు. స్వీట్ తయారు చేసుకోవడానికి ముందుగా షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు పంచదార, 2 కప్పుల నీళ్లు వేసుకుందాం. ఈ స్వీట్కి ఎలాంటి పాకం రావక్కర్లేదు. పంచదార నీళ్లలో కరిగితే సరిపోతుంది. ఇలా పంచదార అంతా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ షుగర్ సిరప్ని పక్కన పెట్టుకుందాం. కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని జీడిపప్పు పలుకుల్ని వేయించుకుని తీసుకుందాం. మీరు ఇక్కడ మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చు. కడాయిలో నెయ్యి ఉంది కదా, సరిపోతుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఉప్మా నూకను వేసుకుని వేయించుకుందాం. ఇలా ఉప్మా నూక వేసుకుంటే మనం శనగపిండి స్వీట్ తినేటప్పుడు స్టిక్కీగా ఉండకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నూక నేతిలో ఇలా బాగా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా శనగపిండిని తీసుకుని వేయించుకోవాలి. సన్నటి సెగ మీద మాడకుండా ఈ శనగపిండిని వేయించుకోవాలి. అప్పుడే స్వీట్ అనేది మనకి కమ్మగా చాలా బాగుంటుందండి. ఈ స్వీట్లోకి అరకప్పు నెయ్యి పడుతుంది. మొత్తం నెయ్యి ఒకసారిగా వేసుకోకుండా కొంచెం నెయ్యిని ఇప్పుడు వేసుకుని హల్వా ఉడికిన తర్వాత మిగతా నెయ్యిని వేసుకుందాం. ఎంత నెయ్యి వద్దు అనుకుంటే సగం నెయ్యి సగం నూనె కూడా తీసుకోవచ్చు. ఇలా శనగపిండి అంతా దోరగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పాలను వేసుకుందామండి. మరీ ఎక్కువ కాదు, 2 టేబుల్ స్పూన్ల పాలు వేసుకుంటే స్వీట్ టెక్స్చర్ బాగుంటుంది. అలాగే తినేటప్పుడు కమ్మదనం అనేది మనకి చాలా బాగా తెలుస్తుంది. స్వీట్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇందులో చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇందులోకి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. అంతా ఒకసారిగా వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటే మనకి గడ్డలు కట్టకుండా చక్కగా కలిసిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఇలా వేసుకుంటూ కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుంటే మాడిపోతుంది సైడ్ నుంచి. పంచదార సిరప్ అంతా ఇలా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ ఉంటే మనకి తొందరగానే దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మిగిలిన నెయ్యిని కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా యాలకుల పొడి, వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఒకసారి కలుపుకుంటే కమ్మని రుచితో senaga Pindi halwa రెడీ అయిపోయింది. ఈ హల్వాని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. లాస్ట్లో గార్నిషింగ్ కోసం కొద్దిగా జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఈ హల్వా నోట్లో పెట్టుకుంటే వెన్నెలా కరిగిపోయేలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.